ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam చతుర్థ స్కంధం 29వ అధ్యాయం. పురంజనపురం వ్యవస్థ. పురంజనపుర వ్యవస్థ నిన్న కొంతవరకు విన్నాం. ఆ విషయం సంక్షిప్తంగా మననం చేసుకుందాం. పురంజన మహారాజు కథను నారద మహర్షి ప్రాచీన బర్హి మహారాజుకు ఆత్మజ్ఞానాన్ని బోధించే సందర్భంగా చెప్తాడు. ప్రాచీన బర్హి మహారాజు నారదమునితో, మీరు ఉపదేశించిందంతా కూడా జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకుంటారు, నాలాంటి కర్మవాసనలతో మోహితులైన వాళ్ళకి ఎలా అర్థమవుతుంది, అందుకని ఇంకా వివరంగా చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారదముని పురంజన మహారాజు కథను చాలా వివరంగా చెప్తూ, ఈ జీవాత్మ స్వయంగా పరమాత్మ రూపమే అని, జీవుడు పరమాత్మను తెలుసుకోలేకపోతే మాయ యొక్క గుణాల్లో చిక్కుకుపోతాడని, జీవుడు దేహంపై అభిమానంతో సాత్విక రాజస తామస కర్మలు చేస్తూ ఉంటాడని, వాటి ఫలితంగా జీవుడు చాలా బాధలు పెట్టే లోకాలకు వెళ్తాడని, జ్ఞానరహితాలైనటువంటి కర్మవాంఛలని ఆ కర్మలని ఎప్పటికీ తప్పించలేమని చెప్తాడు. ఇంకా వాసుదేవ భగవానుపై అత్యంత నమ్మకం ఉంచి ఎంతో ప్రీతితో భక్తి యోగాన్ని ధారణ చెయ్యి, తద్వారా నీకు జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి, శ్రీహరి కథామృతాన్ని పానం చెయ్యి అని సవిస్తరంగా చెప్తాడు. ఇక ఈరోజు ఇంకా ఏం చెప్పాడో విందాం. నువ్వు అనేక పశువులను వధించి నీ మహా అహంకారాన్ని చూపించావు. నువ్వు కేవలం కర్మల ప్రాధాన్యత తెలుసుకున్నావు. కానీ ఈ కర్మల ఫలితాన్ని ఇచ్చే ఆ పరమేశ్వరుడెవరో నీకు తెలియదు. ఏ కృత్యం వల్ల శ్రీహరి ప్రసన్నుడవుతాడో దానిని కర్మ అంటారు. ఇంకా దేని వలన భగవంతుడిలో బుద్ధి లగ్నం అవుతుందో అదే అన్నింటికన్నా శ్రేష్టమైన విద్య. అటువంటి వాడి వర్ణము శ్రేష్టం. ఇంకా వాడి ఆశ్రమం కూడా శ్రేష్టమైనదే. ప్రాచీన బర్హిరాజుతో నారదుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం చెప్పాను. ఇప్పుడు గూఢార్థము కలిగిన విషయాలను చెప్తాను, విను.
తుచ్చమైన పదార్థాలను నమిలే జింకలు పూల తోటలో ఉన్న ఆడజింకపైనే ఆసక్తి కలిగి భ్రమరాల ఝుంకార శబ్దంతోనే అవి మోహాన్ని పొందుతున్నాయి కదా. వాటి ముందర అన్యమృగాలను చంపి తృప్తి చెందే తోడేలు నిల్చుని ఉంటే దాని వలన భయం లేకుండా దాని ముందర నుంచే వెళుతూ బోయవాడు వేసే బాణాలను కూడా లెక్క చేయదు. ఈ జింకని ఓ రాజా నువ్వు అన్వేషించు. ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు గల జింక ఎక్కడ ఉంది? అది ఏది? అప్పుడు ఆ రాజు నాలుగు దిక్కులా చూడసాగాడు. అది చూసి నారదుడు అడిగాడు, ఓ రాజా, ఏం చేస్తున్నావు? రాజు అన్నాడు, ఓ నారదముని, నువ్వు చెప్పిన లక్షణాలు గల ఆ జింకను వెతుకుతున్నాను. అప్పుడు నారదముని ఇలా చెప్పాడు, ఓ రాజా, నేను దేన్నైతే జింక అన్నానో అదే నువ్వు అనుకో. ఎందుకంటే నువ్వు రసాస్వాదన కోసం స్త్రీల ఇళ్లలో పుష్పవాటికలలోని పూల మధుర సుగంధంతో సమానమైన తుచ్చమైన జిహ్వ మొదలైన సుఖాల సకామ కర్మల ప్రభావంతో ఏది దొరుకుతుందో దానికోసం వెతుకుతున్నావు. ఇంకా స్త్రీలలోనే మనసు పెట్టి తుమ్మెదల ఝుంకారంతో సమానమైన స్త్రీల అత్యంత మధుర సంభాషణం కోసం నీ చెవులు తహతహలాడతాయి. రాత్రి అంతా లేడి కోసం వేచి ఉండే తోడేలులాగా నీ ఆయువును తగ్గించుకుంటున్నావని తెలుసుకో. ఈ పొగలు రూపంలో ఉన్న తోడేలులాగా భయం లేకుండా నువ్వు స్త్రీల ఇళ్లల్లో విహరిస్తున్నావు. ఇంకా పరోక్షంగా నీ వెంట పడుతున్న వ్యాధి రూప బాణాలు నిన్ను తూట్లు పొడుస్తున్నాయి. ఓ రాజా, కాలమనే బాణంతో భిన్న హృదయం గల జీవాత్మను చూసే యోగ్యత కలవాడివి. అందుకని నువ్వు ఈ విధంగా నీ చేష్టలతో జింకతో సమానమైన ఆలోచన చేస్తున్న నీ చిత్తాన్ని హృదయంలో ఆపి అన్ని ఇంద్రియాల విషయాలను పక్కకు తోసి గృహస్థాశ్రమాన్ని త్యజించి భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకో. ప్రాచీనబర్హి రాజు నారదుడు చెప్పిన ఉపదేశం విని ఆయనతో ఇలా అన్నాడు, ఓ నారదముని, మీరు చెప్పిందంతా నేను విన్నాను. ఈ విషయాన్ని మననం కూడా చేసుకున్నాను. కానీ ఈ జ్ఞానాన్ని నా ఉపాధ్యాయులు తెలుసుకోలేదు. తెలిస్తే తప్పకుండా నాకు చెప్పి ఉండేవారు. ఆ ఉపాధ్యాయులు నా ఆత్మజ్ఞానాన్ని నేను ఈశ్వరుడినా లేదా కాదా అనే విషయం గురించి నాలో పెద్ద సందేహాన్ని కల్పించారు. ఇప్పుడు మీ దయ వల్ల ఆ సందేహం దూరం అయిపోయింది.
అయినా నాకు ఇంకో సందేహం ఉంది. అదేమిటంటే, పురుషుడు ఏ శరీరంతో కర్మ చేస్తాడో ఆ శరీరాన్ని విడిచి పరలోకానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఇంకో శరీరంతో కర్మల ఫలాల్ని అనుభవిస్తాడు అని చెప్పారు కదా. ఈ సందర్భంగా మిమ్మల్ని అడిగేది ఏమిటంటే, ఈ దేహంతో చేసిన కర్మల ఫలితాన్ని ఇంకో శరీరంతో ఏ విధంగా అనుభవిస్తారు? అంతేకాకుండా మనం ఎలా కర్మ చేస్తే అలా అనుభవిస్తాం అని అంటారు కదా. ఈ విషయం పూర్తిగా అర్థమయ్యేలా చెప్పండి. ఇంకో సందేహం కూడా ఉంది. అదేమిటంటే, మనుష్యుడు వేదాలు విశదపరిచిన విధంగానే కర్మలు చేస్తాడు. ఆ పరోక్ష కర్మ ఏ విధంగా బయటికి విశదమవుతుంది? ఎలాగంటే, అగ్నిహోత్ర కర్మ ఏదో సమయంలో చేశాము, మరి ఆ సమయం తరువాత అది అదృశ్యం అవుతుంది. అలా అదృశ్యమైన కర్మ ఫలాన్ని ఎలా ఇస్తుంది? ఇది విని నారదుడు ఇలా విడమర్చి చెప్పాడు. కర్తృత్వం, భోక్తృత్వం ఇవి స్థూల శరీరానికి ఉండవు. కానీ లింగ శరీరం అంటే మనస్సు దేంట్లో అయితే ముఖ్య స్థానం అంతఃకరణానికి ఉందో ఆ అంతఃకరణం స్థూల శరీరంతో పాటు నశించిపోదు. ఇంకా జన్మాంతరంలో ఏ స్థూల శరీరం దొరుకుతుందో ఆ శరీరంలో అదే పూర్వజన్మ యొక్క అంతఃకరణ అలాగే ఉంటుంది. దీనిని ఎలా చేస్తామో అలా అనుభవిస్తాం అని అంటారు. ఇదే సత్యం. ఈ విషయాన్ని చెప్పడం కోసం లింగ శరీరం యొక్క స్వప్న దృష్టాంతం వలన స్పష్టమవుతుంది. ఎప్పుడైతే స్వప్నం వస్తుందో అప్పుడు జాగ్రత్తావస్థలోని స్థూల శరీరం యొక్క అహంకారం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వేరే విధమైన శరీరంలో అంతఃకరణం మిగతా చాలా విషయాలను అనుభవిస్తుంది. కానీ సిద్ధాంతపరంగా జాగ్రత్తావస్థలోని దేహం యొక్క మరియు స్వప్నావస్థలోని దేహం యొక్క అంతఃకరణం ఒక్కటే. ఈ విధంగానే మరణించిన తరువాత శరీరం మారిపోతుంది, కానీ అంతఃకరణం మాత్రం మారదు. పుత్రులు మొదలగు వారు నావారు మరియు వారిలో నేనున్నాను అని అనుకుని శరీరం ఎప్పుడైతే గ్రహిస్తుందో అదే దేహంతో సిద్ధించిన కర్మలని పురుషుడు గ్రహిస్తాడు. దీనితోనే మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటాడు. ఈ రీతిగానే మళ్ళీ అంతఃకరణానికి కూడా మళ్ళీ మళ్ళీ పునర్జన్మ సంభవిస్తూ ఉంటుంది. పూర్వజన్మలోనే కర్మ చేసే సమయంలో మనసు యొక్క వృత్తులు అలాగే ఉంటాయి. ఇంకా మళ్ళీ భోగించే సమయంలో కూడా అలాగే ఉంటాయి. ఇందువలన తెలుసుకోవలసింది ఏమిటి అంటే, పూర్వజన్మలో చేసిన కర్మలు నశించిపోవు.
పూర్వజన్మల కర్మ తప్పకుండా ఉంటుంది. ఈ విషయం యుక్తితో నిరూపణ అవుతుంది. ఇప్పుడు ఉన్న దేహంతో ఏ కాలంలోనైనా, ఏ స్థానంలో అయినా, ఏ విధంగా మరియు స్వరూపంతో ఒక పదార్థం యొక్క అనుభవం అవ్వలేదో, అలాగే కనిపించలేదో, ఇంకా వినలేదో, ఆ విధంగానే ఆ స్వరూపంగా ఉన్న పదార్థం ఏ కాలంలో అయినా స్వప్నంలో కనిపిస్తే లేక మనోరథంలోకి వస్తే ఆ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఆ పురుషుడు పూర్వజన్మలో ఇంకో శరీరంలో ఆ పదార్థాన్ని తప్పకుండా అనుభవించి ఉంటాడు. మనసు యొక్క స్వభావాలను బట్టి పూర్వజన్మలో ఇది ఉత్తమమైనది లేదా అధమమైనది అని నిశ్చయం అవుతుంది. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకో. ఇంకా ముందు ప్రాప్తించేది ఉత్తమమైన దేహమా లేక నికృష్టమైన దేహమా అనే విషయం కూడా ఈ మనస్సు తెలుపుతుంది. ఎవరైనా ఉదారమైన మనసు కలవాడు ఉన్నాడనుకో, అతనికి ఉదారతతో పూర్వజన్మ ఉదారత కూడా ప్రతీతమవుతుంది. అలాగే కృపాగుణం వలన కృపాగుణం వ్యతీతమవుతుంది. ఇంకా భవిష్యకాలం యొక్క ఉదారత మరియు కృపాగుణం వ్యక్తం అవుతాయి. ఈ విషయంలో పూర్వజన్మలో ఏ స్వప్నం చూశామో అదే స్వప్నం ఈ జన్మలోనూ వస్తుంది అనే శంక రావచ్చు. కానీ ఈ మాట సరికాదు. ఎందుకంటే స్వప్నంలో పగలు నక్షత్రాలను చూడడం, ఇంకా కొండ శిఖరాల మీద సముద్రాన్ని చూడడం లాంటి అసంభవ దృశ్యాలు కూడా కనిపిస్తాయి. దీనికి జవాబు ఏమిటంటే, పర్వతాలు, సముద్రాలు, నక్షత్రాలు వీటన్నిటినీ జాగ్రత్తావస్థలో చూశాము. కానీ ఆ పర్వతం, సముద్రం ఉన్న ప్రదేశము, అలాగే ఆ రాజు యొక్క సమయము, వీటిలో భేదం ఉన్నది కదా. ఈ నిద్ర మొదలగు వాటి వల్ల చిత్తవృత్తికి దోషమైపోతుంది. ఎప్పుడైనా దరిద్రులు కూడా స్వప్నంలో తనకు తాను రాజుగా కనిపించి ఉండవచ్చు. దీనికి కారణం ఏమిటంటే, జీవుడి మనస్సులో అన్ని ఇంద్రియాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా మనసులో అన్ని విషయాల మార్పులు చెందుతూ ఉంటాయి. అందుకనే దరిద్రుడి స్వప్నంలో వాడు రాజు అవడం సంభవమే అవుతుంది. మరియు ఏ పురుషుడైతే భగవంతుడిని మనస్సులోనే పెట్టుకుంటాడో వాడికి ఒక్కసారిగా మొత్తం ప్రపంచం ప్రత్యక్షం అవుతుంది. ఇలాగా యోగి పొంగోలికి అవుతుంది. ఏ వస్తువునైతే మనం చూడలేమో అది ఎలాగోలా కనిపిస్తుంది. దీనికి ఒక దృష్టాంతం చెప్తాను. రాహు ఎప్పుడూ కనిపించడు, కానీ చంద్రగ్రహణ సమయంలో రాహు దర్శనం అవుతుంది.
పురంజనపురం వ్యవస్థ సశేషం. రేపు ఇదే సమయానికి మనం మోహనవాణి ద్వారా మిగతా కథ అంటే నారద మహాముని ప్రాచీన బర్హికి ఇంకా ఏం చెప్తున్నాడో విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.